హలో అండి, welcome back to my channel. Paneer ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకి సాఫ్ట్ పన్నీర్ కోసం పాలు చిక్కగా ఉంటే కాస్త ఎక్కువ క్వాంటిటీతో వస్తుంది పన్నీరు. పాలు పలుచగా ఉండడం వల్ల క్వాంటిటీ అనేది కాస్త తక్కువగా అయితే ఉంటుందండి. మనకి పన్నీర్ ఇలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే లీటర్ పాలైతే తీసుకొని ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టేసుకొని నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఈ వీడియో అయితే స్కిప్ చేశానండి. మన నిమ్మరసం డైరెక్ట్గా కాకుండా ఒక గ్లాస్లో కాస్త వాటర్ వేసుకొని అందులో నిమ్మరసం పిండుకొని అందులో గింజలు అనేవి ఏమీ లేకుండా తీసేసి ఇందులో కలిపేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. మనకి పన్నీర్ సపరేట్ అవుతుంది, వాటర్ కూడా సపరేట్ అవుతుంది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక స్టెయినర్ సాయంతో కానీ లేదా ఒక పల్చటి క్లాత్తో కానీ వడకట్టుకోవాలండి. ఇలా వాటర్ని మనం గోధుమ పిండిలో కలుపుకొని చపాతి కూడా చేసుకోవచ్చు. పన్నీర్ మనకు పాలు విరిగిపోయినప్పుడు కూడా పన్నీర్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్లో వేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలండి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసుకోవచ్చు. లేదు అంటే ఒక రంధ్రాల గిన్నెలో పల్చటి క్లాత్ వేసుకొని దీన్ని అలా వడకట్టుకొని దానిపైన కాస్త బరువుగా ఉన్నది ఏదైనా పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుందండి. చూసారా, ఇలా గట్టిగా పిండడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా వాటర్ పిండేసుకున్నాక మనం దీనిపైన ఏదైనా కాస్త బరువుగా ఉన్నదైతే పెట్టేసుకోవాలండి. ఇలా బరువుగా ఉన్నది పెట్టేయడం వల్ల మనకు పన్నీర్ అయితే రెడీ అవుతుంది. దీన్ని మనం ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అయితే ఉంచేసుకోవాలి. ఇలా టూ అవర్స్ తర్వాత మనం ఇది చూస్తే మనకు పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. మనం బయట తీసుకొచ్చుకునే పన్నీర్ లాగానే అయితే వస్తుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే తయారు చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. నిజంగా ఇలా ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదు. మనం ఇప్పుడు ఈ పన్నీర్ని ఇలా టచ్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. మనం ఇప్పుడు దీన్ని కర్రీలోకి ఇలాగే చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా బౌల్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మనకి పాలు చిక్కగా ఉంటే కాస్త ఎక్కువ క్వాంటిటీతో వస్తుంది, పల్చగా ఉంటే కాస్త తక్కువ క్వాంటిటీతో అయితే పన్నీర్ అయితే వస్తుంది. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, మనకు పన్నీర్ ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.